ఎన్నో మాన్యాలు దానంగా ఇచ్చారంట. ఈ రోజుకి కూడా జగన్నాథ స్వామి గొప్ప రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసే వాళ్ళలో దేవుళ్ళలో ఆయనే గొప్ప. ఆయనకున్న ల్యాండ్స్ మరొక ఎవరికి లేవు అనమాట. అనంత పద్మనాభ స్వామికి ఉన్నటువంటి సువర్ణ సంపద ఎంత గొప్పదో, ఇలా జగన్నాథ స్వామికి ఉన్నటువంటి ల్యాండ్స్ ఎవరికి లేవంట. అంత ల్యాండ్స్ ఉన్నాయి ఆయనకి జగన్నాథ స్వామి. అలా ఆ జైపూర్ రాజా గారు ఎన్నో ల్యాండ్స్ ఇచ్చేశారు. ఆయన చాలా గొప్ప భక్తుడు. అయితే ఆ రాజా గారిని కలుసుకోవడానికి ప్రతి సంవత్సరం కూడా జగన్నాథ స్వామి యొక్క ప్రధాన అర్చకుడు భగవత్ ప్రసాదాన్ని తీసుకొని మర్యాదపూర్వకంగా ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే అప్పటికి ఆ రాజా వారికి జగన్నాథుని యొక్క కృపతో ఒక చిన్న ఆడ శిశువు పుట్టింది. ఆ శిశువు పెరిగి పెద్దదయింది. పెద్దదైన తర్వాత ఈ పాండా ఎవరైతే ప్రధాన అర్చకుడు ఉన్నాడో ఆయన ప్రసాదాన్ని తీసుకెళ్తూ, మీ అమ్మాయి ఎలా ఉంది, బాగున్నదా, ఇప్పుడు చాలా సంవత్సరాలు అయింది, యుక్త వయసుకు వచ్చి ఉంటుంది అని చెప్పి ఆయనతో మాట్లాడుతుంటే, మా అమ్మాయి చాలా బాగుంది ఇప్పుడు. అప్పుడు అమ్మాయికి చాలా అనారోగ్యం, ఇదే పాండా జగన్నాథ స్వామికి ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఆవిడ అనారోగ్యం నుంచి బయటపడింది. ఆ అమ్మాయి కోసం అడుగుతున్నారు బాబు, ఇప్పుడు చాలా బాగుంది, ఆరోగ్యకరంగా ఉంది, ఇంకా అందంగా తయారైంది, మీరే ఆ అమ్మాయికి ఈ జగన్నాథ ప్రసాదాన్ని ఇవ్వండి, ఎంతో ఆనందిస్తుంది. ఆ అమ్మాయి నాకన్నా గొప్ప భక్తురాలుగా మారింది ఇప్పుడు అని చెప్పాను. కానీ పాండా చాలా సంతోషించి ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి జగన్నాథ స్వామి ప్రసాదం చెప్పి ఆవిడ చేతిలో పెడితే ఆవిడ ఎంత ఆనందపడిపోయిందంటే, జగన్నాథ స్వామి నా కోసం భగవత్ ప్రసాదాన్ని పంపించారా. జగన్నాథ స్వామి అంటే ప్రత్యేకత ఏంటంటే ప్రసాద దేవుడు, అన్నక్షేత్రము అంటారు జగన్నాథ స్వామి క్షేత్రాన్ని. ఆ జగన్నాథపురికి వెళ్ళి జగన్నాథుని ప్రసాదం ఎవరైతే భుజించకుండా వస్తారో వారంత మహాపాప పరులు ఎవరు ఉండరు. అంతటి మహిమ కలిగినటువంటి క్షేత్రం. ఆ జగన్నాథ స్వామి దగ్గర నుంచి మహాప్రసాదం వచ్చిందని ఎంతో ఆనందపడిపోయి ఆ జగన్నాథ ప్రసాదాన్ని స్వీకరించి తన్మయత్వంలోకి వెళ్ళిపోయి ఆఖరికి ఆ పాండాకి ఒక బహుమానం ఇవ్వాలి, నాకు జగన్నాథ ప్రసాదం తీసుకొచ్చింది కాబట్టి అని చెప్పి ఆ బహుమానాన్ని ఎలా ఇస్తుందంటే, ఒక బంగారపు పెట్టెలో వజ్రాలు పొదిగినటువంటి బంగారపు పెట్టెని దాంట్లో ఏదో వస్తువు పెట్టేసి ఇచ్చేసింది. ఇచ్చేసి ఆ పాండా ఆశ్చర్యపోయాడు. అసలు ఆ వస్తువు పెట్టినటువంటి పెట్టి ఏదైతే ఉందో బాక్స్, అది బంగారంతో నిండి ఉంది, వజ్రాలు పొదిగి ఉన్నాయి. అసలు బాక్సే ఎంత, ఆ పెట్టే ఎంత విలువైనదైతే పెట్టి లోపల ఉండే వస్తువు ఇంకెంత విలువైందో ఆవిడ చెప్పింది. ఆవిడ పేరు విష్ణుప్రియ. విష్ణుప్రియ ఆవిడ ఏం చెప్పిందంటే, ఈ పెట్టె మీరు జగన్నాథపురి వెళ్ళే వరకు తెరవద్దు, సాక్షాత్ జగన్నాథుని యొక్క చేతికి ఇవ్వండి ఈ పెట్టెని అని చెప్పింది. ఆ పాండ ఆశ్చర్యపోయి అలా వెళ్తూ వెళ్తూ పూరి జగన్నాథ క్షేత్రం దగ్గరికి వచ్చిన తర్వాత రాత్రి అయిపోయింది. ఆ రాత్రి అయిపోయిన తర్వాత అప్పుడు అనుకున్నాడు, ఇప్పుడు రాత్రి అయిపోయింది, జగన్నాథ స్వామి దగ్గరికి వెళ్ళడానికి ఉదయాన్నే మంగళహారతి సమయంలో నేను వెళ్ళి జగన్నాథునికి ఇస్తాను అని చెప్పి అనుకున్నాడు. ఇంట్లోపలికి వెళ్ళాడు. ఆ పెట్టెని జాగ్రత్తగా భద్రంగా పెట్టాడు. కానీ నిద్ర పడట్లా. ఆ పెట్టి వైపు చూస్తున్నాడు. సరే, జగన్నాథ స్వామికి ఏమన్నది కదా, నేను జగన్నాథ సేవకుడినే కదా, జగన్నాథ్ ఏమనుకోలే, పెట్టెలో ఏముందో ఒకసారి చూసేద్దాం. తట్టుకోలేకపోతున్నాడు. అసలు ఎంత ఎంత విలువైంది ఉందో అని చెప్పి ఇలా ఓపెన్ చేసి చూడగానే లోపల ఏం లేదు. ఏముంది? ఒక కాగితం ఉంది. ఆ కాగితం మీద సంస్కృతంలో రాసింది. ఏమని రాసింది చూస్తున్నాడు. ఏమని రాసింది? జాగ్రత్తగా ఆ పదం పదం కలిపి చూస్తున్నాడు. చూస్తే దాంట్లో ఏముంది? ఇప్పుడు మీరు భగవద్గీత పన్నెండో అధ్యాయంలో ఆ శ్లోకం ఉంది కదా, ఆ చిట్ట చివరి పా లైన్ ఏంటండి? మయి అర్పిత మనోబుద్ధి.
బుద్ధి అర్పిస్తున్నాను.
పద పదమూడు పద్నాలుగు శ్లోకాల్లో చిట్ట చివరి
మయ్యర్పిత మనోబుద్ధిర్యో మా భక్తః సమే ప్రియః.
సమయ ప్రియ. అందులో ఆవిడ ఏమంటుందంటే మయి అర్పిత మనోబుద్ధి అంటే భగవంతుడా అందులో రాసింది ఏమని రాసిందంటే ఆవిడ, ఈ సమస్త సృష్టి అంతా కూడా నీది కదయ్యా, ఈ సమస్త సృష్టిలో ఉండేటువంటి సమస్త సకల ఐశ్వర్యాలన్నీ నీవే కదా, సహస్ర కోటి లక్ష్ములు నీ పాదాల చెంతే ఉన్నారు కదా, ఎంతటి ఐశ్వర్యవంతుడి అయినటువంటి నీకు మేమేమి ఇవ్వగలం, మేమేమి ఇవ్వగలం? అందుకని నేను ఇవ్వగలిగింది నాది అంటూ ఏదైనా ఉందంటే నా మనస్సు, నా మనసును నీకు అర్పించేస్తున్నాను. అందుకని అన్ని అర్పణలోకెల్లా ఉత్తమమైనటువంటి అర్పణ ఏదంటే మన మనస్సుని ఇచ్చేయడమే. మన మనస్సుని ఆయనకి ఇచ్చేయడమే. లేదండి నేను నా శరీరము, నా వస్తువులు, నా చేతులు, నా కాళ్ళు అన్నీ భగవంతుడికి ఇచ్చేస్తాను, మనసు మాత్రం అక్కడెక్కడో పెడతాను. మా గురువు గారు చెప్తారు, చేతిలో జపమాల, మనసులో వైజయంతిమాల అంటారు. వైజయంతిమాల ఎప్పుడో పాత యాక్టర్లు అండి, పాప ఆయన ఎప్పుడో నైన్టీన్ సెవెంటీస్లో కాబట్టి వైజయంతిమాల అన్నారు. ఇప్పుడు ఎవరిని అనాలో మరి, ఇప్పుడు పేర్లు కూడా తెలియదు సరిగ్గా.
అది వాళ్ళ ముఖాలు కనీసం ఇక్కడ గుర్తుపెట్టుకునే ముఖాలు కూడా కాదు ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా. పూర్వపు యాక్టర్లు ఎంత అందంగా ఉండేవారు, సావిత్రి గారు ఎంత అందంగా ఉండేవారు, వాళ్ళందరినీ గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు ముఖాలు చూడండి, ఇప్పుకు తిరిగితే అందం ఇప్పుడు అది పరిస్థితి. ఆ మనసులో జపమాల, చేతిలో జపమాల ఉంటే ప్రయోజనం ఏముంది? మనసులో ఎవరు ఉండాలి? ఆయన ఉండాలి, వైజయంతిమాల ఉండకూడదు. కాబట్టి ఈవిడ ఏమంటుందంటే మనస్సుని నీకు అర్పించేస్తున్నాను, ఇంతకన్నా గొప్ప సేవ మరొకటి ఏదీ లేదు. అది రాసింది చూసి ఏముంది ఇందులో గడిగుడ్డు అని చెప్పి వెంటనే దాన్ని పడేశాడు, తీసుకెళ్లి చెత్తకుండీలో పడేశాడు. నిద్రపోయి నల్లగా, ఒకరు తెల్లగా, ఒకరు పసుపు పచ్చని వర్ణం కలిగి ఉన్నారు. అందులో తెల్లగా ఉండే వ్యక్తి ఇక్కడ ఎక్కి కూర్చున్నాడు. అందులో పసుపుగా ఉండేటటువంటి స్త్రీ ఆవిడ ఏం చేసిందంటే ఈయన ఇక్కడ ఎక్కి కూర్చోగానే దబ దబ అని రెండు లెంపకాయలు వాయించి ఆ గుండెల మీద గుద్దుతూ ఉంటే ఈ పసుపుగా ఉండేటువంటి స్త్రీ బాగా కొట్టు, వాడిని ఇంకా బాగా కొట్టు, వాడిని చితక్ కొట్టు అని చెప్పి అంటుంది అనమాట. ఆవిడెవరు తెలుసా? సుభద్రాదేవి. ఎక్కిన వాడెవరు? బలరాముడు. ఏమిరా, మా అన్నగారికి విష్ణుప్రియాదేవి బహుమానం ఇస్తే నీవు ఇలా దీన్ని చెత్తకుండీలో పడేస్తావా?
ఓపెన్ చేసి
అప్పుడు జగన్నాథ స్వామి దగ్గరికి వచ్చి, అది నా భాండాగారంలోనే అతి గొప్ప బహుమానము, ఇంతకు మించిన బహుమానం మరొకటి ఏదీ లేదు, అంత విలువైనటువంటి బహుమానం. కావాలంటే చూడు, రేపు ఉదయాన్నే వచ్చి చూసుకో, ఆ బహుమానాన్ని నా హృదయానికి హత్తుకొని పెట్టుకుంటాను. ఉదయాన్నే నిద్ర లేచి వెంటనే అక్కడికి వెళ్ళి చూశాడు. అక్కడ జగన్నాథ స్వామి హృదయానికి ఆ పడేసినటువంటి ఆ కాగితం ఇక్కడ హత్తుకొని ఉన్నది, హత్తుకొని ఉన్నది. ఇది భగవంతుడికి మనసు నడిపిస్తే ఆయన ఇక్కడ పెట్టుకుంటాడు, ఇక్కడ పెట్టుకుంటాడు. అందుకని భగవంతునికి మనం ఏం చేయాలని ఆలోచించాలి కానీ భగవంతుడు నాకేమిస్తున్నాడు అని ఆలోచించకూడదు. ఎప్పుడు ఆయన ఇచ్చేదేనా, మనం ఆయనకి ఏమి ఇవ్వమా? అందుకే శ్రీల ప్రభుపాదులు వారు చెప్పారు, భగవంతుడికి మన మనస్సుని ఎలా అర్పించగలుగుతామంటే చాలా సులభంగా అర్పించవచ్చు. అది ఎలా అంటే కేవలము హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారా, కీర్తించడం ద్వారా నామజపాన్ని. అదే ఈ గోపికలందరూ చేశారు. మరి ఏమి రాకపోయినా కనీసం భగవన్నామాన్ని చేస్తే చాలు. గట్టిగా ఒకసారి హరే కృష్ణ మహామంత్రం చేసుకుందాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి. మీ అందరి దగ్గర ఫోన్స్ ఉన్నాయా?